నీకోసం మంచి మాటలు మిత్రమా. పరులను జయించిన వాడు విజేత అవితే తనను తాను జయించిన వాడు మహావిజేత అవుతాడు. ఎలాంటి సందర్భంలోనైనా సరే విజయం సాధించాలి అంటే మన మనసులోని ప్రేమ, మన మాటలోని మృదుత్వమే వాటికి కారణం అవుతాయి. గొప్పవారి యొక్క గొప్పతనం వారి చిన్నవారితో ప్రవర్తించే తీరును బట్టి తెలుస్తుంది. సమస్యలను చిరునవ్వుతో ఛేదించిన వాళ్లే లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. కష్టం ఎదురైనప్పుడే మనిషికి విజయం విలువ తెలుస్తుంది. రాత్రి కలలు కనవలసిన సమయం కలత చెందవలసిన సమయం కాదు. బరువులు బాధ్యతలు ఉదయాన్నే చూసుకోవాలి. చీకటి మంచిదే, వెలుగు విలువను తెలియజేస్తుంది. నువ్వు ప్రవర్తించే తీరు నీ ఎదుగుదలకు కారణమైతే నువ్వు గడిపే సమయం నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. నీకు చేత కాకపోయినా ఎదుర్కోవలసిన యుద్ధం జీవితం. అది నిన్ను సంపదు కానీ చావు దెబ్బలు కొడుతుంది. నువ్వు కింద పడే కొద్దీ అది యుద్ధమే. నీవు ఎప్పుడైతే పైకి లేస్తావో అదే నీ చరిత్ర నువ్వు తిరగరాసుకోవడం. ఏదీ శాశ్వతం కాదు. పోరాడు, కానీ నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. నీడకి నిజానికి ఎంత తేడా ఉంటుందో అలాగే మంచి మాటలకు చెడు మాటలకు అంతే తేడా ఉంటుంది. మనకు సహాయం చేయడానికి కావలసింది డబ్బు కాదు, మంచి మనసు. బాధ్యత తెలిసిన వాడు ఆలస్యంగా నిద్రలేవడు. ఇతరులకు విసుగు పుట్టించే కన్నా గుప్తంగా ఉండడమే మెరుగు. తృప్తితో నిన్ను నువ్వు బలపరుసుకో. అది ఎవ్వరూ జయించలేని నీ కోట. ఉత్సాహం పట్టుదల లేనిదే ఏ గొప్ప విజయాన్ని సాధించలేము. ప్రతి దానిలోనూ మంచి చూడడం నేర్చుకో, అంతా మంచే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.